నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
TGPSC Group-1 mains పరీక్ష ఫలితాలను ఒక సింగిల్ జడ్జ్ రద్దు చేయడంతో వేలాది మంది అభ్యర్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. ఈరోజు మనం ఆ తీర్పును సవాలు చేస్తూ హైకోర్టులో జరిగిన వాదనల లోతుల్లోకి వెళ్దాం.
కరెక్ట్.
మన దగ్గర ఉన్నది కేవలం వార్తా కథనాలు కాదు, కోర్టులో జరిగిన వాదనల యొక్క అధికారిక ట్రాన్స్క్రిప్ట్. అసలు లోపల ఏం జరిగింది?
అవును.
ఈ వాదనల ద్వారా మనం కేవలం ఈ ఒక్క కేసుకు సంబంధించిన విషయాలే కాదు, అసలు ఇలాంటి పెద్ద పరీక్షలు నిర్వహించడంలో ఉండే సవాళ్లేంటి, న్యాయ వ్యవస్థ జోక్యానికి హద్దులెక్కడుంటాయి, నిబంధనలను ఎలా అర్థం చేసుకోవాలి, ఇలాంటి క్లిష్టమైన విషయాలను పరిశీలించబోతున్నాం. మన ముఖ్య ఉద్దేశ్యం అసలు సమస్య మూలమెక్కడుంది, ఇరుపక్షాల వాదనల్లో పసెంత ఉంది అని నిష్పక్షపాతంగా విశ్లేషించడం. సరే, అయితే మొదటి నుంచి మొదలు పెడదాం. ఈ మొత్తం వివాదానికి కేంద్ర బిందువు అంటే పేపర్ వాల్యుయేషన్ పద్ధతి. సింగిల్ జడ్జ్ తీర్పులో కూడా ప్రధాన ఆక్షేపణ ఇక్కడే మొదలైంది కదా. అసలు కమిషన్ అనుసరించిన పద్ధతి ఏంటి?
కమిషన్ చాలా పకడ్బందీగానే ఒక పద్ధతిని అనుసరించింది. దాన్ని డబుల్ వాల్యుయేషన్ అంటారు.
Double valuation
అంటే ఒక అభ్యర్థి రాసిన సమాధాన పత్రాన్ని ఇద్దరు వేరువేరు ఎగ్జామినర్లు దిద్దుతారు. వాళ్ళిద్దరూ వేసిన మార్కుల మధ్య 15% కంటే ఎక్కువ తేడా ఉంటే అప్పుడు ఆ పేపర్ను అనుభవమున్న మూడో ఎగ్జామినర్కు పంపిస్తారు.
ఓకే.
ఆ మూడో వ్యక్తి వేసిన మార్కులే ఫైనల్ అన్నమాట.
ఒక్క నిమిషం. ఇద్దరు వాల్యుయేట్ చేసి తేడా వస్తే మూడో వ్యక్తికి పంపడం. ఇది వినడానికి చాలా పకడ్బందీ పద్ధతిలా ఉంది కదా. దీన్ని తప్పుపట్టడానికి ఆస్కారం ఎక్కడుంది? ఇందులో గొడవెక్కడొచ్చింది?
మంచి ప్రశ్న. సమస్య అంతా మోడరేషన్ అనే ఒక్క పదం చుట్టూ తిరిగింది. సింగిల్ జడ్జి తన తీర్పులో సుప్రీంకోర్టు ఇచ్చిన సంజయ్ సింగ్ కేసు తీర్పును ప్రస్తావిస్తూ tgpsc సరైన మోడరేషన్ ప్రక్రియను పాటించలేదని అభిప్రాయపడ్డారు.
అంటే ఈ డబుల్ వాల్యుయేషన్ మోడరేషన్ కిందుకు రాదా? కమిషన్ వాదనేంటి దీనిపై?
అదెలా రాదనేది కమిషన్ వాదన. వాళ్ళు చెప్పిందేంటంటే, మేము అనుసరించిన ఈ డబుల్ వాల్యుయేషన్ పద్ధతే ఒక రకమైన మోడరేషన్. ఎందుకంటే చూడండి, ఒక ఎగ్జామినర్ కఠినంగా దిద్దొచ్చు, ఇంకొకరు ఉదారంగా దిద్దొచ్చు. ఈ వ్యత్యాసాన్ని తగ్గించడానికే, అంటే ఎగ్జామినర్ వేరియబిలిటీని తొలగించడానికే మేము ఈ పద్ధతి పెట్టాం. ఇది కూడా ఒక రకమైన శాస్త్రీయమైన మోడరేషనే కదా అని వాదించారు.
ఓకే.
ఇక్కడే రూల్స్ గొడవ మొదలైంది.
రూల్స్ గొడవ అంటే?
అవును, ఇక్కడ రెండు నిబంధనల మధ్య ఒక రకమైన సంఘర్షణ వచ్చింది. పిటిషనర్ల తరపు వాదన ఏంటంటే, rule 3(10) ప్రకారం కమిషన్ ఏదైనా కొత్త పద్ధతి ప్రవేశపెట్టాలంటే ప్రభుత్వంతో సంప్రదించి ఆమోదం తీసుకోవాలి. ఈ డబుల్ వాల్యుయేషన్ పద్ధతికి అలాంటి ఆమోదం లేదు, కాబట్టి ఇది చెల్లదు అని వాళ్ళన్నారు.
మరి దీనికి కమిషన్ ఏం సమాధానమిచ్చింది?
అయితే కమిషన్ ఇంకో రూల్ని తెరపైకి తెచ్చింది. అదే rule 3(11).
ఒక రకంగా చెప్పాలంటే Rule 3(10) ఏమో కొత్తగా వంటకం చేయాలంటే ఓనర్ని అడగాలి అంటుంది.
ఆహా.
కానీ Rule 3(11) ఏమో వంటగదిలో ఉప్పు కారం ఎలా వాడాలో షెఫ్దే తుది నిర్ణయం అంటుంది. మూల్యాంకనం అనేది వంటగది వ్యవహారం లాంటిదని, పరీక్ష నిర్వహణకు సంబంధించిన ఇలాంటి అనుబంధ విషయాల్లో సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారం తమకు ఉందని కమిషన్ వాదించింది.
ఓ.
సింగిల్ జడ్జ్ Rule 3(10)ని చూశారు, కానీ మాకు అధికారమిచ్చే Rule 3(11)ని పూర్తిగా విస్మరించారని వాళ్ల ప్రధాన ఆరోపణ.
ఆహా, అంటే వంటగది మాది, అందులో ఉప్పెంత వేయాలో మేమే చూసుకుంటామన్నట్టుందన్నమాట కమిషన్ వాదన. సరే, ఈ రూల్స్ గొడవ పక్కన పెడితే అసలు అందరి దృష్టిని ఆకర్షించిన, ఇంకా చెప్పాలంటే సంచలనం సృష్టించిన విషయం వేరే ఉంది. అదే ఆ రెండు పరీక్షా కేంద్రాల వ్యవహారం. 18, 19 నంబర్ సెంటర్ల గురించి పెద్ద ఆరోపణలే వచ్చాయి.
అవును, ఈ కేసులో అత్యంత నాటకీయమైన అంశం ఇదే. ఆరోపణ ఏంటంటే ఈ రెండు కేంద్రాల నుండి అసాధారణంగా, అనుమానాస్పదంగా ఎక్కువ సంఖ్యలో మహిళా అభ్యర్థులు ఎంపికయ్యారని.
ఓ.
సింగిల్ జడ్జి కూడా ఈ వాదనతో ఏకీభవిస్తూ కొన్ని గణాంకాలు తన తీర్పులో ఇచ్చారు. ఉదాహరణకు ఈ రెండు కేంద్రాల నుండి సగటున 35.5 మంది అమ్మాయిలు ఎంపికైతే మిగిలిన 26 కేంద్రాల నుండి సగటున 5.35 మంది మాత్రమే ఎంపికయ్యారని పేర్కొన్నారు.
ఓహో, ఈ నంబర్లు వింటే ఎవరికైనా అనుమానం రావడం సహజమే.
సహజమే.
తేడా దాదాపు 7 రెట్లుంది. ఇంత తేడా ఉంటే పక్షపాతం జరిగిందనే అనిపిస్తుంది. మరి కమిషన్ వాదనేంటి? వాళ్ళీ నంబర్లను కాదన్నారా?
వాళ్లు నంబర్లను కాదనలేదు, కాని ఆ నంబర్లను చూసే పద్ధతినే ప్రశ్నించారు.
పద్ధతినా?
గణాంకాలని ఎలా చూడాలి అనే దానిపైనే ఈ వాదన మొత్తం ఆధారపడి ఉంది. కమిషన్ తరఫు న్యాయవాదులేమన్నారంటే, కేవలం ఎంపికైన వారి సంఖ్యను చూడటం తప్పుదోవ పట్టించేది. సరైన పద్ధతి ఏంటంటే ఆ సెంటర్లో పరీక్ష రాసిన మొత్తం అభ్యర్థులలో ఎంపికైన వారి శాతాన్ని చూడాలి.
లాజికల్గా ఉంది. అంటే ఒక సెంటర్లో ఎక్కువ మంది రాస్తే సహజంగానే పాసయ్యేవారి సంఖ్య కూడా ఎక్కువే ఉంటుంది.
కరెక్ట్.
మరి ఆ శాతం లెక్కను చూస్తే ఫలితం ఎలా ఉంది?
అక్కడే కథ మొత్తం మారిపోయింది.
అన్నా?
కమిషన్ కోర్టుకు సమర్పించిన లెక్కల ప్రకారం సెంటర్ 18లో పాస్ పర్సంటేజ్ 5.41%, సెంటర్ 19లో 4.12%.
ఓ.
మిగతా కేంద్రాలతో పోలిస్తే ఇది అసాధారణమేమీ కాదు. కొన్ని కేంద్రాల కంటే ఈ శాతం తక్కువే ఉంది కూడా. అంటే సింగిల్ జడ్జ్ కేవలం సంఖ్యను చూశారు, నిష్పత్తిని చూడలేదు. ఇది గణాంకాలను తప్పుగా అన్వయించడం కిందికే వస్తుందని కమిషన్ చాలా బలంగా వాదించింది.
మరి అసలు సమస్య ఎక్కడ మొదలైంది? ఆ రెండూ కేంద్రాలను కేవలం మహిళలకే ఎందుకు కేటాయించారు? అది పక్షపాతం కాదా?
పురుషులకు ప్రత్యేక వాష్రూంలు వంటి కనీస సౌకర్యాలు లేవు. అందుకే పరిపాలనా సౌలభ్యం కోసం కేవలం మహిళా అభ్యర్థులను మాత్రమే ఆ సెంటర్లకు కేటాయించామని కమిషన్ వివరించింది.
ఇది దురుద్దేశంతో తీసుకున్న నిర్ణయం కాదు. ర్యాండమైజేషన్ పద్ధతిలోనే కేటాయింపులు జరిగాయని, అయితే కంప్యూటర్కు ఫీడ్ చేసేటప్పుడు ఈ రెండు సెంటర్లకు కేవలం మహిళను మాత్రమే పంపు అని ఒక కమాండ్ ఇచ్చామని తెలిపారు.
అంటే కమిషన్ దగ్గర ప్రతి ఆరోపణకు ఒక వివరణ ఉంది.
ఉంది.
మరి అలాంటప్పుడు ఒక సింగిల్ జడ్జ్ ఇంత పెద్ద నిర్ణయం, అంటే మొత్తం పరీక్షను రద్దు చేసే నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? అసలు ఇలాంటి విషయాల్లో కోర్టులు ఎంతవరకు జోక్యం చేసుకోవచ్చు? దీనిపై ఏదైనా మార్గదర్శకముందా?
ఇది చాలా కీలకమైన న్యాయసూత్రం. దీనిపై సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన తీర్పులిచ్చింది. నిపుణులతో కూడిన సెలక్షన్ కమిటీలు తీసుకునే నిర్ణయాలలో కోర్టులు సాధారణంగా జోక్యం చేసుకోవు. వాటిని ఒక అప్పీల్ కోర్టులా సమీక్షించకూడదు.
ఎప్పుడు చేసుకోవచ్చు మరి?
ఎప్పుడు జోక్యం చేసుకోవచ్చంటే, వ్యవస్థాగత మోసం జరిగిందని స్పష్టమైన ఆధారాలున్నప్పుడు, లేదా అధికారుల నిర్ణయం వెనుక దురుద్దేశాలు ఉన్నాయని నిరూపించినప్పుడు, లేదా చట్టబద్ధమైన నిబంధనలను స్పష్టంగా ఉల్లంఘించినప్పుడు మాత్రమే.
కేవలం అనుమానముంటే సరిపోదా?
సరిపోదు. Suspension however strong cannot take the place of proof. అంటే అనుమానం ఎంత బలంగా ఉన్నా అది రుజువుకు ప్రత్యామ్నాయం కాదు అని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. ఈ కేసులో కమిషన్ ఉద్దేశపూర్వకంగా తప్పు చేసిందని గాని, పెద్ద ఎత్తున మోసం జరిగిందని గాని ఎక్కడా రుజువు కాలేదని అప్పీలుదారులు వాదించారు.
ఈ వాదనకు బలంగా నిలిచే ఉదాహరణ ఏవైనా కోర్టులో ప్రస్తావనకు వచ్చిందా?
వచ్చింది. చాలా బలమైన ఉదాహరణే ఇచ్చారు. దేశవ్యాప్తంగా జరిగిన నీట్ పరీక్షకు సంబంధించిన ఒక కేసును ఉటంకించారు. ఆ కేసులో కొన్ని చోట్ల ప్రశ్నపత్రం లీక్ అయిందని అధికారికంగా అంగీకరించినప్పటికీ సుప్రీంకోర్టు మొత్తం పరీక్షను రద్దు చేయలేదు.
లీక్ అయినా రద్దు చేయలేదా?
చెయ్యలేదు. ఒక పరీక్షను రద్దు చేసే ముందు మూడు విషయాలు చూడాలని చెప్పింది. ఒకటి, లీకేజీ లేదా మోసం వ్యవస్థాగతంగా, అంటే చాలా పెద్ద ఎత్తున జరిగిందా? రెండు, ఇది మొత్తం పరీక్ష పవిత్రతను దెబ్బతీసిందా? మూడు, తప్పు చేసిన వారిని, చెయ్యని వారిని వేరు చేయడం సాధ్యమా?
ఈ మూడు పరీక్షలను TGPSC కేసుకు అన్వయిస్తే?
అదే అప్పీల్దారుల వాదన. TGPSC విషయంలో పేపర్ లీక్ ఆరోపణ లేదు, వ్యవస్థాగత మోసం జరిగిందని ఎవరూ అనలేదు. కేవలం కొన్ని ప్రక్రియాపరమైన లోపాలు జరిగాయనే ఆరోపణ. అలాంటప్పుడు నీట్ కేసులో పేపర్ లీక్ అయినా రద్దు చేయని సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఇక్కడ మొత్తం పరీక్షను రద్దు చేయడం చాలా తీవ్రమైన, నిష్పత్తికి మించిన చర్య, డిస్ప్రొపోర్షనేట్ యాక్షన్ అవుతుందని గట్టిగా వాదించారు.
ఈ వాదనలన్నీ వింటుంటే నాకు విచిత్రమైన ఆలోచన వస్తోంది.
చెప్పండి.
ఇక్కడ ప్రతి ఆరోపణకు కమిషన్ వివరణ ఇస్తూనే ఉంది. బహుశా ఇక్కడ కమిషన్ చేసిన అతిపెద్ద తప్పు మరీ ఎక్కువ పారదర్శకంగా ఉండటమేమో. ఇది వినడానికి వింతగా ఉన్నా వాదనల్లో ఈ పాయింట్ కూడా రైజ్ అయినట్టుంది.
అవును, ఒక న్యాయవాది దాదాపు అవే మాటలన్నారు. దాని వెనుక ఒక లోతైన అర్థం ఉంది. TGPSC మొదట్నుండి పరీక్ష నిర్వహణకు సంబంధించిన ప్రతి చిన్న దశ గురించి ఎప్పటికప్పుడు వెబ్ నోట్స్, ప్రెస్ నోట్స్ విడుదల చేస్తూ వచ్చింది.
మేమెంతమందిని ఎగ్జామినర్లుగా పెట్టాం, ఇలా వాల్యుయేషన్ చేస్తాం, పలానా రోజు ఇది చేస్తామని ప్రతిదీ ప్రజల ముందుంచింది.
అది మంచి విషయమే కదా, మరి సమస్య ఎలా వచ్చింది?
సమస్య ఎక్కడొచ్చిందంటే పిటిషనర్లు ఆ వెబ్ నోట్స్ను ఒక చట్టంలా, ఒక బైబిల్లా భావించారు.
ఓ.
అందులో చెప్పిన ప్రతి చిన్న మాటకు, ఆచరణలో జరిగిన దానికున్న స్వల్ప తేడాలను కూడా పట్టుకుని వాటిని పెద్ద ఉల్లంఘనలుగా చిత్రీకరించారని కమిషన్ తరపు న్యాయవాదులు వాదించారు.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
అధ్యాపకులను మూల్యాంకనదారులుగా నియమించామని చెప్పింది.
ఓకే.
అయితే తర్వాత తేలిందేంటంటే ఆ 351 మందిలో ఇద్దరు రిటైర్డ్ ఉద్యోగులున్నారు, అంతే.
అంతేనా?
అంతే. పిటిషనర్లు దీన్ని పట్టుకున్నారు. చూశారా, మీరు రెగ్యులర్ సర్వీస్ అన్నారు, కానీ రిటైర్డ్ వాళ్ళను పెట్టారు, ఇది నిబంధనల ఉల్లంఘన అని వాదించారు. వాస్తవానికి నిబంధనల ప్రకారం రిటైర్డ్ ఉద్యోగులను కూడా నియమించవచ్చు. కానీ కమిషన్ తన వెబ్ నోట్లో అలా చెప్పలేదన్నది పాయింట్.
అంటే మంచి చేద్దామనుకుంటే అది కాస్త చెడైందనమాట. సమాచారం ఇస్తే దాన్నే భూతద్దంలో పెట్టి చూశారు. ఇంకేమైనా ఇలాంటి ఉదాహరణలున్నాయా?
ఉన్నాయి. ప్రిలిమ్స్కు ఒక హాల్ టికెట్, మెయిన్స్కు మరో హాల్ టికెట్ ఎందుకు అని కూడా ప్రశ్నించారు. దానికి కమిషన్, అయ్యా, ప్రిలిమ్స్ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో జరిగాయి, మెయిన్స్ కేవలం హైదరాబాద్లో జరిగాయి. రెండింటి సెంటర్లు వేరు, తేదీలు వేరు.
అవును.
అందుకే వేర్వేరు హాల్ టికెట్లు ఇవ్వడం పరిపాలన అవసరమని వివరించింది. ఇలాంటి ఏ ప్రక్రియాపరమైన అంశం వల్ల కూడా ఏ ఒక్క అభ్యర్థికి ప్రత్యక్షంగా నష్టం జరిగిందని నిరూపించలేనప్పుడు మొత్తం పరీక్షను రద్దు చేయడం సరికాదని వారి వాదన.
మొత్తం మీద ఈరోజు మనం జరిపిన ఈ చర్చలో మూల్యాంకన పద్ధతులపై వచ్చిన న్యాయపరమైన వాదనలు, గణాంకాలను తప్పుగా అర్థం చేసుకుంటే ఎంత అనర్థం జరుగుతుందో చూశాం.
కరెక్ట్.
అలాగే ఒక నియామక ప్రక్రియను రద్దు చేయడానికి ఎంత బలమైన కారణాలు ఉండాలో కూడా అర్థమైంది.
అవును. అయితే ఈ చట్టపరమైన, ప్రక్రియాపరమైన విషయాల వెనుక ఉన్న మానవ కోణాన్ని కూడా మనం మర్చిపోకూడదు.
నిజమే.
వాదనల సమయంలో ఒక న్యాయవాది చాలా ఆవేదనతో ఒక మాట చెప్పాడు. 2011 తర్వాత, అంటే దాదాపు 11 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న మొట్టమొదటి గ్రూప్ 1 నియామక ప్రక్రియ ఇది అని. ఖాళీగా ఉన్న ప్రభుత్వ పదవులు, ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగ యువత భవిష్యత్తు, ఇవన్నీ ఈ తీర్పుపై ఆధారపడి ఉన్నాయి. ఇది కేవలం ఒక పరీక్షకు సంబంధించిన వివాదం కాదు, ఒక రాష్ట్ర పరిపాలనపైన, ఒక తరం యువతపైన తీవ్ర ప్రభావం చూపే అంశం.
నిజమే. ఈ వాదనలన్నీ ముగిశాక ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఒక వ్యవస్థ యొక్క పవిత్రతను కాపాడటం అంటే ఏమిటి? ప్రతి చిన్న ప్రక్రియాపరమైన లోపాన్ని పట్టుకుని మొత్తం ప్రక్రియనే కూల్చేయడమా? లేక లక్షలాది మంది భవిష్యత్తును, రాష్ట్ర ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకుని తప్పుకు పొరపాటుకు మధ్య ఉన్న తేడాను గమనించి ఒక ఆచరణాత్మక దృక్పథాన్ని అనుసరించడమా? ఈ ఆలోచనతో శ్రోతలను వదిలివేద్దాం.